కాలము గతించిపోయే ఓ సోదరా, నీ కన్నులు తెరచి చూడు నా సోదరా.
కాలము గతించిపోయే ఓ సోదరి, నీ కన్నులు తెరచి చూడు నా సోదరి. ప్రభు యేసు రాకడ ఆసన్నమాయే, లోకానికి అంతం ఆరంభమాయే. ప్రభు యేసు రాకడ ఆసన్నమాయే, లోకానికి అంతం ఆరంభమాయే.
కాలము గతి.
దేవునికి స్తోత్రం. క్రీస్తునందు ప్రియులారా, ప్రభువైన యేసు క్రీస్తు నామమున ఈ కార్యక్రమం వీక్షిస్తున్న ప్రియులందరికీ నా శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియులారా, మరి గడిచిన కాలం అంతా దేవుడు మనల్ని తన కృపలో భద్రపరిచి ఉన్నాడు. మరి చిక్కుడుగుంట గ్రామంలో బెరాకా పవర్ చర్చి నిర్మాణం చేయబడి ఉన్నది. మరి రెండవ వార్షికోత్సవ సువార్త సభలు నిర్వహిస్తూ ఉన్నాము. 2024 ఏప్రిల్ 14వ తారీఖు సాయంత్రం 6 గంటలకు సువార్త సభ ప్రారంభించబడుతుంది. అదేవిధంగా సోమవారం 15వ తారీఖు, ఏప్రిల్ 15వ తారీఖు సువార్త సభ సాయంకాలం 6 గంటలకు ప్రారంభించబడుతుంది. గమనించండి, విశ్వాసులైనటువంటి దేవుని పిల్లలు, మరి దేవుని సన్నిధికి రావాలని ఆశించినటువంటి ప్రతి ఒక్కరూ కూడా వార్షికోత్సవ మహాసభలకు రావాల్సిందిగా ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాము. మరి దేవుడు గడిచిన కాలం అంతా కూడా తన కృపలో కాపాడి తన యొక్క సంఘమును, సహవాసమును బలపరిచి ఉన్నాడు. మరి సంఘమును స్థిరపరిచి ఉన్నాడు. అనేక ఆత్మలను సన్నిధికి నడిపిస్తూ ఉన్నాడు. అందును బట్టి దేవునికే మహిమ కలుగును గాక. ఆ రెండు రాత్రులు సభల కొరకు మరి ప్రార్థించండి, పాల్గొనండి, దైవాశీర్వాదాలు పొందండి. మరి మీకు తెలిసినటువంటి వారిని కూడా తీసుకుని రండి, స్నేహితులను, రక్త సంబంధులను, మరి అనేక మందిని ఆ యొక్క వార్షికోత్సవ సభలకు తీసుకుని రావాలని ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాను. బైబిల్ గ్రంథంలో 122వ దావీదు కీర్తనలో మనం చూసినప్పుడు, యెహోవా మందిరమునకు వెలుదుమని జనులు నాతో అనినప్పుడు నేను సంతోషించితినని దావీదు మహారాజు తన జీవితంలో కీర్తన రాసుకొని ఉన్నాడు. ప్రియ బిడ్డలారా, నిజముగా దేవుని మందిరం యొక్క కార్యక్రమములు జరుగుతూ ఉన్నప్పుడు ఆ మందిర విషయమై, సన్నిధి విషయమై ఆశించినటువంటి ప్రతి ఒక్కరూ కూడా సంతోషముతో రావాలని ప్రభువు మనకు బయలుపరుస్తూ ఉన్నాడు. మరి ఎన్నో విషయాల్లో లోకంలో మనం సంతోషపడేటువంటి కార్యక్రమాలు ఉంటాయి. అన్నిటికంటే కూడా ముఖ్యమైనది దేవుని మందిర విషయమై సంతోషించేటువంటి అనుభవాన్ని పొందుకోవాలని ప్రభువు కోరుతూ ఉన్నాడు. మరి భక్తుల యొక్క ఆశ, కోరిక అదే. మరి ప్రభువు యొక్క ఆశ కూడా అదే. మనము కూడా ఆ విధంగా దేవుని మందిర విషయమై ఆశపడదాం. మరి రావడానికి ప్రయత్నించండి. మరి రండి, దేవుని సన్నిధిలో మనం అందరం కలిసి దేవుణ్ణి ఆరాధన చేద్దాం. దేవుడు ఈ మాటలను దీవించునుగాక. ఆమేన్.
రక్షకుడేసుని తక్షణమే ఇలా నీ హృదయమున చేర్చుకో సోదరా. పాపము విడచి పరుగెత్తిరారా, పరమ తండ్రితో సన్నిధి చేరా.
రక్షకుడేసుని తక్షణమే ఇలా నీ హృదయమున చేర్చుకో సోదర. పాపము విడచి పరుగెత్తిరారా, పరమ తండ్రితో సన్నిధి చేరా.
కాలము గతించిపోయే ఓ సోదరా, నీ కన్నులు తెరచి చూడు నా సోదరా.
కాలము గతించిపోయే ఓ సోదరి, నీ కన్నులు తెరచి చూడు నా సోదరి. ప్రభు యేసు రాకడ ఆసన్నమాయే, లోకానికి అంతం ఆరంభమాయే. ప్రభు యేసు రాకడ ఆసన్నమాయే, లోకానికి అంతం ఆరంభమాయే.
కాలము గతించిపోయే ఓ సోదరా, నీ కన్నులు తెరచి చూడు నా సోదరా.
కాలము గతించిపోయే ఓ సోదరి, నీ కన్నులు తెరచి చూడు నా సోదరి.
నా సోదరా,
నా సోదరి,
నా సోదరా.
నా సోదరి.